ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. ఈరోజు మనం తిరుపతిలో మనకు తెలియని ఎన్నో వింత రహస్యాలు చాలా ఉన్నాయి. వాటి గురించి అయితే తెలుసుకుందాం. ఈ రహస్యాలను కానీ తెలుసుకుంటే మీరు తప్పనిసరిగా రేపే తిరుపతి ప్రయాణం అవుతారు. మన దేశంలోనే అత్యంత సంపద కలిగిన ఆలయాల్లో తిరుమల తిరుపతి దేవస్థానం కూడా ఒకటి. అయితే కొన్ని లక్షల మంది ప్రతిరోజు స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. భక్తులు సమర్పించిన ఆభరణాలు ఇప్పటికీ స్వామివారికి 11 టన్నులకు పైగా ఉన్నాయంటే ఆశ్చర్యపోవాల్సిందే. తిరుమల రహస్యాలలో నంబర్ 1, తిరుమల మెయిన్ టెంపుల్లో బయట ఉన్నటువంటి విమాన వెంకటేశ్వర స్వామిని ఎందుకు దర్శించుకోవాలి? పూర్వం ఒక రాజు కొంతమంది దొంగలను గుడిలోనే హతమార్చడం జరుగుతుంది. దాని వలన దేవస్థానాన్ని 12 సంవత్సరాలు మూసివేస్తారు. ఆ సమయంలో లోపల ఉన్న వెంకటేశ్వర స్వామి యొక్క అంశమును బయట ఉన్న విమాన వెంకటేశ్వర స్వామిలో నింపుతారు. భక్తులు అప్పటి నుంచి 12 సంవత్సరాలు కూడా బయట ఉన్న విమాన వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని వెళ్ళటం జరుగుతుంది. నంబర్ 2, స్వామివారిని ప్రతిరోజు కింద పంచుతోనూ పైన చీరతోనూ అలంకరిస్తారు. నంబర్ 3, స్వామివారి మూల విరాట్ విగ్రహం వెనుకన సముద్రం ఉన్నట్లుగా అలల సౌండు స్పష్టంగా వినిపిస్తుంది. అది స్వామివారి విగ్రహానికి చెవి పెడితే సముద్రం యొక్క అలల శబ్దం మనకు స్పష్టంగా వినపడుతుంది. నంబర్ 4, ప్రతి దేవాలయంలో కూడా స్వామివారికి అలంకరించినటువంటి పూలు వగైరా బయటకు తీసుకుని వస్తారు. తిరుమలలో మాత్రం ఆ విధంగా జరగదు. విగ్రహం వెనుక వైపునే ఆ పూలన్నీ అలా వేసేస్తారు. అవి అక్కడ నుంచి కొట్టుకుని పోయి తిరుమలకి 20 కిలోమీటర్ల దూరంలో ఉండే వేర్పేడు అనే గ్రామంలో తేలతాయి. స్వామివారి విగ్రహం వెనకమాల ఉన్న జలపాతమే అందుకు కారణం. నంబర్ 5, తిరుమల గుడి ముందు ఉన్న మహాద్వారానికి కుడివైపున ఒక గుణపం ఉంటుంది. అదేమిటో తెలుసా? బాలుడు రూపంలో ఉన్న స్వామివారిని అనంతాల్వార్ ఆ గుణపంతోనే కొట్టడం జరుగుతుంది. అప్పుడు స్వామివారి గడ్డం నుంచి నెత్తురు వస్తుంది. అప్పటి నుంచి స్వామివారి గడ్డానికి గంధం పెట్టడం సాంప్రదాయంగా వస్తుంది. నంబర్ 6, స్వామివారి విగ్రహానికి ఎప్పుడూ చెమ్మ వస్తూ ఉంటుంది. ఎంత తుడిచినా సరే ఆ చెమ్మ ఆరదు, ఎప్పుడూ అలా వస్తూనే ఉంటుంది. నంబర్ 7, స్వామివారి మూల విరాట్ విగ్రహం గర్భాలయానికి మధ్యలో ఉన్నట్లుగా మనకు కనిపిస్తుంది. కానీ గర్భాలయానికి కుడివైపున ఉంటుంది. నంబర్ 8, తిరుమలకు 22 కిలోమీటర్ల దూరంలో ఒక రహస్య గ్రామం ఉంటుంది. ఆ గ్రామానికి సామాన్యులకు ప్రవేశం ఉండదు. కారణం, ఆ గ్రామంలో అందరూ చాలా సాంప్రదాయబద్ధంగా ఉంటూ స్వామివారికి కావలసినటువంటి నెయ్యి, పాలు, పెరుగు, ఇంకా ఆకులు, పూలు అన్నీ కూడా ఆ గ్రామం నుండే వస్తాయి. ఇప్పటికీ ఆ గ్రామంలో ఆడవారు రవికలు ధరించరని చెబుతూ ఉంటారు. నంబర్ 9, వెంకటేశ్వర స్వామి విగ్రహానికి జుట్టు ఉంటుంది. ఈ జుట్టు అస్సలు చిక్కుపడదని అంటారు. కారణం, స్వామివారు భూమి మీదకు వచ్చిన తరువాత ఒక ఊహించని ప్రమాదంలో జుట్టుని కోల్పోవటం జరుగుతుంది. అప్పుడు నీలాదేవి అనే గాంధర్వ కన్య తన జుట్టులో కొంత భాగాన్ని స్వామివారికి ఇవ్వగా స్వామివారి అనుమతితో ఆ జుట్టును జుట్టు లేని ప్రదేశంలో అతికిస్తారు.
అప్పటి నుండి తిరుమల వెళ్ళిన వాళ్ళు తలనీలాలు సమర్పించుకునే సాంప్రదాయం వచ్చింది. నంబర్ 10. స్వామివారి విగ్రహం వద్ద ఉన్న దీపాలు ఎప్పుడూ కొండెక్కవు. అవి కొన్ని వేల సంవత్సరాల నుండి అలాగే వెలుగుతూ ఉన్నాయి. నంబర్ 11. వెంకటేశ్వర స్వామి గుండె మీద లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. స్వామివారి నిజరూప దర్శనం అప్పుడు అక్కడ ఉన్న చందనాన్ని గాని తొలగించి చూస్తే అమ్మవారి లక్ష్మీదేవి అచ్చు స్పష్టంగా కనపడుతుంది. నంబర్ 12. సాధారణంగా ఏ రాతి విగ్రహమైనా పచ్చకర్పూరానికి బీటలు వారుతుంది. కానీ ప్రతిరోజు స్వామివారికి పచ్చకర్పూరం రాస్తున్న ఎలాంటి గీత కూడా లేదు. అలాగే స్వామివారి విగ్రహంలో 110 డిగ్రీల ఫారెన్ హీట్ ఉంటుందట. తిరుమల కొండ సముద్ర మట్టానికి 3000 అడుగుల ఎత్తులో ఉండటం వలన ఆ ప్రభావం కనిపించదు. కానీ ప్రతి గురువారం స్వామివారి ఆభరణాలు తొలగిస్తారు. అప్పుడు గర్భగుడి మొత్తం ఒక్కపోతగా అనిపిస్తుంది. స్వామివారి యొక్క రహస్యాలలో, అద్భుత లీలలలో నేను చెప్పింది 1% మాత్రమే. ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి. ఈ రహస్యాలను విన్న మీరు చాలా అదృష్టవంతులు. ఈ రహస్యాలను చెప్పిన నాకు, విన్న మీకు ఆ వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలు తప్పక ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓం నమో నారాయణాయ.